హాయ్ అందరికీ నమస్తే, welcome to a special interview on 10 TV with me Lakshmi. Interesting కాన్సెప్ట్తో, ఇంట్రెస్టింగ్ టైటిల్తో ఈ December 19th రాబోతున్న గుర్రం పాపిరెడ్డి మూవీ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడడానికి మనతో పాటు మూవీ టీం ఉన్నారు. సో మాట్లాడేద్దాము. Hi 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 hi, ఎలా ఉన్నారు?
Hello అండి, బాగున్నా అండి.
Good good.
నిజం చెప్పండి, ఇప్పుడు వరకు ఇంటర్వ్యూ చేసి అలసిపోయి
అయ్యో, అంటే నేను ఇప్పటి వరకు అనుకున్నాను మీరు మాత్రమే అలసిపోలేదేమో. అంటే చాలా వరకు ఇంటర్వ్యూస్ టైంలో అందరి ఫేసెస్ డల్గా కనిపిస్తాయి, మొత్తం అప్పుడే షూటింగ్ ఫినిష్ చేసుకొని చాలా స్ట్రెస్లో ఉండుంటారు అనుకున్నాను. బట్ మీరేమో చాలా ఫ్రెష్గా చిల్ అవుతూ కనిపించారే అనుకునే లోపు మీరు ఇలా చెప్పేశారు.
లేదు, సూపర్.
అవునా? సూపర్, మంచి కాన్ఫిడెన్స్ అయితే ఉందిలేండి.
ఎక్సైట్మెంట్ పెరుగుతుంది కదా, సో దానివల్ల.
నాకు ఆకలి పెరుగుతుంది.
ఇంకా తక్కువ. అయ్యయ్యో, ఏం పెట్టలేదా?
Food food food.
ఇప్పుడే ప్రోటీన్ షేక్ తాగాను.
So will start with captain of the ship, director గారు. సార్, మీకు అది సెంటిమెంట్ ఆ క్యాప్ అంటే మీ ప్రమోషన్లో అన్నిట్లో చూస్తూ వచ్చాను.
లేదు, పాస్ట్ 20 years నుంచి వేసుకుంటున్నాను.
Has a lot of collection కూడా.
college యా ఒక 40-50 ఉంటాయి.
సార్, మీకు ఎన్ని క్యాప్స్ ఉన్నాయి చెప్పండి?
వా,
సో యా కాలేజ్ డేస్ నుంచి అలవాటు.
నాకు కూడా ఒకటి గిఫ్ట్ ఇచ్చారు.
ఓ
నేను అడిగాను, ఆర్టిస్ట్కి అయితే ఇవ్వలేదు.
సురేష్ గారికి లేదు.
ఆయన ఇవ్వలేదు.
అడిగింది నిన్న, అడిగింది ఇవ్వాలా, సారీ నిన్న కూడా ఇవాళ అడిగాను, తెప్పిస్తుంది.
అడిగారు. అచ్చా, మరి ఫరియా గారు ఆవిడకి ఇవ్వరా?
అందరికీ క్యాప్ పెడుతున్నాను.
సో డిఫరెంట్ టైటిల్ అండి, గుర్రం పాపిరెడ్డి అంటే ఎవరా గుర్రం పాపిరెడ్డి అని ఫస్ట్ సర్చ్ చేసా, అంటే దీనికి ఏమైనా హిస్టరీ ఉందా అని. ఆ తర్వాత దొరక్క మిమ్మల్ని అడుగుతున్నాను ఎవరు.
ఏం లేదండి, ఫస్ట్ ఒరిజినల్ టైటిల్ వచ్చేసి పరమపద సోపానం.
ఓ
ఎంత బోరింగ్గా ఉంది అది. అంటే హీరో పేరు వచ్చేసి గుర్రం పాపిరెడ్డి అండి. సో దాన్ని ఎందుకు టైటిల్ చేయకూడదు అని ఆలోచిస్తుంది, ఎందుకంటే కొద్దిగా బ్యాకీగా ఉంది, సౌండింగ్ బాగుంది అనుకొని పెట్టాము.
అచ్చా,
పెట్టిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది మాకే, ఇదేమైనా ఫ్యాక్షన్ సినిమా అనుకుంటారా అని చెప్పేసి ఆ డౌట్ వచ్చేసింది. అందుగురించి టైటిల్ రివీల్ చేసినలో మీరు ఆ డౌట్స్ క్లియర్ చేస్తాం మేము. అందరూ గాడిద గుర్రాల మీద పరిగెడుతుంటే హీరో గాడిద మీద పరిగెడుతుంటాడు. So that was the title revelation అండి. సో అక్కడ నుంచే ఒక ఇది వ్యాకీ డిఫరెంట్ డార్క్ కామెడీ అని ఎస్టాబ్లిష్ చేసాము. And I think it convey to the audience అండి. This is nothing to do with Rayalaseema factionism, this is entirely purely dark humour, dark comedy అని చెప్పి I think it conveyed.
Okay. So ఎక్కడికో వెళ్ళిపోయారు మీరు, అలా అలా వెళ్ళొచ్చారు, ఉన్నారా ఇక్కడే ఇంటర్వ్యూలోనే?
లేదు లేదు, చెప్పండి చెప్పండి, ఇక్కడే ఉన్నా.
ఓకే. సో ఎలా అంటే కాస్ట్ని ఎలా సెలెక్ట్ చేశారు? అగస్త్య గారు ఎలా వచ్చారు? ఫరియా ఎలా వచ్చారు? ఎవరికి చెప్పారు ఫస్ట్ నేరేషన్ ఎవరికి ఇచ్చారు?
అగస్త్య గారికి ఇచ్చాము first Naresh.
ఫస్ట్ నరేష్. అంటే we are travelling ఒక 2 years నుంచి ట్రావెల్ అవుతున్నాం అనమాట ఈ ప్రాజెక్ట్ ముందు.
క్యారెక్టర్స్తో మధ్య
యాక్చువల్గా ఈ క్యారెక్టర్ ఫస్ట్ నేమ్ టెస్లా.
ఓ Tesla, Tesla.
గుర్రం పాపిరెడ్డి కదా, Tesla.
గుర్రం పాపిరెడ్డి కాదు, Tesla.
Oh Tesla is like అక్కడి నుండి పట్టుకొచ్చింది నా.
So Tesla.
బట్ మేబీ అది అందరికీ కనెక్ట్ అవ్వకపోవచ్చు, తెలుగు ఆడియన్స్కి రూరల్ వెళ్ళినా మేబీ అంత కనెక్ట్ అవ్వకపోవచ్చు. So that's why they went with this.
He always keeps me asking, what is Tesla doing, how is Tesla?
అసలు అంటే టెస్లాకి దీనికి సంబంధం ఏంటి?
See, మీకు సినిమా చూసి అర్థమవుతుందండి.
అచ్చా, ఓకే.
సో ఒక kind of genius in a way. So అందుకని టెస్లా పెట్టాము. సో అది
అంటే జీనియస్ నాకు నేను అనుకుంటానేమో సినిమా.
అచ్చా, సినిమాల్లో అలా అనుకుంటారా లేదంటే?
లేదు, జీనియస్ సినిమాలో, బయట కూడా అనుకోండి. లేదు, he's to let go social media, to travel, solo traveling, to do deep dive, it's not everyone's cup of tea కదా. He does it, does lot అండి అతను.
అవును.
So he's an inspiration to me. Yeah, I should start doing that. We were about to go for that deep diving, free diving, sorry.
Free diving.
Yeah.